Hi viewers, welcome to my channel. మరి కొద్ది రోజుల్లో మనం కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. కొత్త సంవత్సరంలో ఏమైనా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమైనా చేంజ్ అవుతున్నాయా అంటే దాంట్లో మనం సిబిల్ స్కోర్ గురించి ఈరోజు చెప్పుకుందాం. సిబిల్ స్కోరు ఎలా చేస్తారు ఏంటి అనేది కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ జనవరి 1, 2025 నుంచి మార్చడానికి చాలా సన్నాహాలు జరుగుతున్నాయి. దీంట్లో మొట్టమొదటిది ఏంటంటే, ఇంతకుముందు 45 రోజులు, 30 రోజులు ఇలా పట్టేది సిబిల్ స్కోర్ అప్డేట్ చేయడానికి. కానీ ప్రజెంటు ప్రతి 15 రోజులకి కంపల్సరీగా సిబిల్ స్కోర్ అప్డేట్ చేయాలి. అంటే చాలా తక్కువ టైంలో, అంటే ప్రతి 15 రోజులకి మన అప్డేటెడ్ సిబిల్ స్కోర్ వచ్చేస్తుంది. దానివల్ల మనకి ఎప్పటికప్పుడు ఈజీగా ఉంటుంది తెలుసుకోవడానికి, మన పరిస్థితులు ఏంటి, మన లోన్ స్టేటస్ ఎలాగ ఉంది, ఈ డీటెయిల్స్ అనేవి తెలియడానికి ఈజీగా ఉంటుంది. ఇక రెండో చేంజ్ ఏంటంటే, మనం ఇప్పుడు మన కస్టమర్ వెళ్ళి సిబిల్ స్కోర్ ఎవడైనా మన చెక్ చేశాడంటే ఆ చెక్ చేసే ముందు ఆ క్రెడిట్ ఇన్ఫర్మేషన్ కంపెనీస్ అన్ని కంపల్సరీగా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మీ క్రెడిట్ స్కోర్ మేము చెక్ చేస్తున్నాము కాబట్టి మీ అప్రూవల్ కావాలని చెప్పి వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మాత్రమే వాళ్ళు మన క్రెడిట్ స్కోర్ చెక్ చేయాలి. అంతే తప్ప ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా క్రెడిట్ స్కోర్ చెక్ చేయడానికి నెక్స్ట్ ఈ జనవరి 1వ తేదీ నుంచి రూల్స్ అనేవి ఒప్పుకోవు. ఇంకా నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే, మనం లోన్కి అప్లై చేసినప్పుడు మన లోన్ రిజెక్ట్ అయిందంటే మన లోన్ ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు, ఆ రిజెక్ట్ చేయడానికి కారణాలు ఏంటి అనే డీటెయిల్స్ మనకు కంపల్సరీగా ఆ క్రెడిట్ కంపెనీలు ప్రొవైడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దీనివల్ల మనకు వచ్చే లాభం ఏంటంటే, మనకి ఏ ప్లేస్లో మనం ఏ లోన్ దగ్గర డిఫాల్ట్గా ఉన్నామో, ఎక్కడ మన నెగిటివ్ స్కోర్ నెగిటివ్ అవడానికి అవకాశాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎందుకు అలా జరుగుతుంది అనే డీటెయిల్స్ అన్నీ మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల మన స్కోర్ పెంచుకోవడానికి ఎంతో కొంత వెసులుబాటు కలుగుతుంది అన్నమాట. దీనివల్ల ప్రతి అప్లై చేసిన ప్రతి వాడికి వాళ్ళు రిజెక్ట్ చేయగానే సరిపోద్ది, అది ఎందుకు రిజెక్ట్ చేసామని చెప్పి ఆ డీటెయిల్స్ అనేవి కంపల్సరీగా క్రెడిట్ కంపెనీస్ ఆ కస్టమర్కి ప్రొవైడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత మన క్రెడిట్ రిపోర్ట్ మనం క్రెడిట్ కంపెనీలని అడిగి ఫ్రీగా మనకి సంవత్సరానికి ఒకసారి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అంటే మన ఏ కస్టమర్ అయినా సరే పాన్ కార్డు ఉన్న ప్రతి కస్టమరు క్రెడిట్ కంపెనీలని ఒకసారి సంవత్సరానికి ఒకసారి మాత్రమే వాళ్ళు ఫ్రీగా ఇచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత మనకు కావాలి, ఎప్పుడు పడితే అప్పుడు కావాలనుకుంటే మనం ఛార్జ్ చేసుకొని వాళ్ళ ప్రిస్క్రైబ్ చేసిన అమౌంట్ ఫీజుగా కట్టి తర్వాత మనం క్రెడిట్ రిపోర్ట్ తీసుకోవచ్చు. కానీ ఒకసారి మాత్రం క్రెడిట్ కంపెనీలు ఫ్రీగా మనకి డీటెయిల్స్ మన క్రెడిట్ రిపోర్ట్ని అందిస్తాయి.
తర్వాత మన ఈ క్రెడిట్ కార్డ్ సంబంధించి రిపోర్ట్ సంబంధించి మనం ఏదైనా కంప్లైంట్ బుక్ చేస్తే ప్రతి క్రెడిట్ కంపెనీ ఒక నోడల్ ఆఫీసర్ని అపాయింట్ చేయాల్సి ఉంటుంది. అంటే ఏ కంప్లైంట్లు వచ్చినా సరే ఒక ఆఫీసర్ ఉంటాడు, కన్సర్న్ పర్సన్ ఉంటాడు. ఆ పర్సన్ వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని అడ్రస్ చేస్తాడు అనమాట. అంటే మనకి ఏ కంపెనీ అయినా సరే క్రెడిట్ రిపోర్ట్లో మనకి ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఆ ఆఫీసర్ని కలిస్తే మనకు సంబంధించిన ఆ డీటెయిల్స్ అన్నీ ఇస్తారు. కాబట్టి ఇంతకు ముందు అలాగ స్పెషల్గా వేరే దీనికోసం ఒక స్పెషల్ ఆఫీసర్లు ఎవరు ఉండేవారు కాదు. ఇప్పుడైతే ప్రజెంట్ ఒక నోడల్ ఆఫీసర్ని ప్రతి క్రెడిట్ కంపెనీ వాళ్ళు దీనికోసం అపాయింట్ చేస్తారు. తర్వాత మనం ఏదైనా కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ కంపల్సరీ 30 రోజుల లోపు వాళ్ళు సాల్వ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ ఇన్ కేస్ 30 రోజుల లోపు మనం అఫీషియల్గా రిటర్న్గా ఇచ్చిన కంప్లైంట్ మీద మనకు సొల్యూషన్ ఏమీ రాకపోయినా, వాళ్ళు స్పందించకపోయినా రోజుకి 100 రూపాయలు ఫైన్ ఆ కంపెనీల మీద వేస్తారనమాట. అంటే దీనివల్ల ఏంటంటే మన క్రెడిట్ ఇన్ఫర్మేషన్కి సంబంధించి ఏ విధమైన ప్రాబ్లమ్స్ వచ్చినా ఇక నుంచి తొందరగా మన ప్రాబ్లం సాల్వ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇది జనవరి 1, 2025 నుంచి కొత్త రూల్స్ ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది.